అమ్ములు అమ్ములు ఏం కావాలంటాను అమ్ములకు?
చాయ్ కావాలి దా పోద్దు అంటున్నా. దా
అవునా మమ్మీ? అలిగింది ఎందుకు మరి?
అలిగింది చాయ్ పోయినా నేను.
ఎందుకు అలిగినావు మమ్మీ?
నేను పోయాలా?
కాదు మమ్మీ, నువ్వు పొద్దుగాల నుంచి ఎన్ని డ్రెస్సులు ఇప్పినావు చెప్పురా. చెప్పవా?
ఎందుకు అట్ట చెప్తున్నావురా?
చాయ్ తాగుతా అట్ట అట్టుండాలి నారా? చాయ్ తాగితే మూతికి ఎట్ట పూసుకుంది చూసిరా ఫ్రెండ్స్. పొద్దునుండి అయితే అమ్ములు ఎన్ని డ్రెస్సులు ఇప్పింది అనుకున్నావు అన్న? మూడు నాలుగు డ్రెస్సులు ఇప్పింది. ఇదేస్తే అది బాగా ఆ ప్యాంట్ మీది అంగి డ్రెస్ ఒకటి ఇప్పింది. హాయ్ చెప్పు.
చెప్పను.
చెప్పవా?
చెప్పను చెప్పను. భయ్యా చాయ్ భయ్య నీకు, నువ్వు హాయ్ చెప్తేనే పోస్తా. చెప్పవా?
మా చిన్నమ్ములు అంటే ఎంతమందికి ఇష్టం. మా చిన్నమ్ములు కొంచెం అమ్మో బంద్ చేయాలంట.
బంజయ్
చూసిరా ఎట్ట చేస్తున్నా వీడియో అయితే తీయనిస్తారు.
అమ్ కోపం బాగుంటది అమ్ములకి.
ఇగో మా రౌడీ కోపం చూడు, కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటది చిన్నమ్ములకైతే.
ఆ.